హాయ్ హలో, నేను మీ Sudharani. Welcome to Sudharani Telugu channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే నేను చేపల పులుసు చేయబోతున్నాను. అమ్మో, చేపల పులుసు చాలా కష్టమేమో అనుకున్న వాళ్ళకి కూడా ఎంతో ఈజీగా అర్థమయ్యే విధంగా నేను ఈరోజు కర్రీ అయితే చేశాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకున్నారంటే మీరు రెగ్యులర్ కర్రీస్ లాగా ఇది కూడా చక్కగా చేసేసుకుంటారు. ఫస్ట్గా మనం చూసుకోండి, చేప ముక్కలన్నీ నీట్గా కడిగి పెట్టుకున్నాను. చూసారా, వీటిని మాదగురుకులు అంటారు. వీటిని అన్నింటిని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకొని వీటికి ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాం. ఈ కర్రీ చేసేటప్పుడు ఏం లేదండి, కొంచెం మనం చేయటం కొంచెం నేర్చుకుంటే చాలు, మనం మిగిలిన కూరలాగే ఇది కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే చూడండి, చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి నాకు ఆ చేప ముక్కలకి తగ్గ స్పైసెస్ తీసుకున్నాను. జీలకర్ర, ధనియాలు, కొంచెం అంటే కొంచెం మెంతులు, నాలుగైదు లవంగాలు తీసుకొని వేయించి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న స్పైసెస్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ తీసుకోవాలి. చేపల పులుసు అంటే ఆయిల్ ఎక్కువగానే ఉండాలి కదా. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తం వేయించుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ మనం పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా గమనించవలసింది ఏంటంటే మనం ఆల్రెడీ ముక్కలకి ఈ మూడు కలిపి పెట్టాం కదా, చూసి మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి ఉప్పు, పసుపు, కారం. చూడండి, ఇవి కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాను. చూడండి, నూనె పైకి వచ్చేస్తుంది కదా. ముందుగా మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ వేసేసుకొని కొంచెం ఆర్డర్లో పెట్టుకున్నాం. చూడండి, ఇప్పుడే గెంటి యూజ్ చేయాలి. నెక్స్ట్ అసలు గెంటి యూజ్ చేయకూడదు. చూడండి, నెక్స్ట్ గెరిటె యూజ్ చేశారనుకోండి అన్ని ముక్కలు ముక్కలు అయిపోతాయి చేపలు, అందరికీ తెలిసిందే కదా. సో ఫైవ్ మినిట్స్ ఇలా కుక్ చేసుకున్న తర్వాత చూడండి ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు మనం మనం చేపల పులుసుకి పులుసు కావాలి కదా, అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని జ్యూస్ తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది మొత్తం పులుసు పోసుకుంటున్నాను. చూడండి, మనకి తగినంత పులుసు పోసుకున్న తర్వాత ఒక్కసారి మనకి పులుపు, ఉప్పు, కారం అన్నీ సరిపోయాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా తగ్గితే కొంచెం వేసుకోవాలి. నేనైతే కొంచెం పుల్లగా ఉందని కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా మనకి ఎంత పులుసు కావాలో అంతవరకు బాగా ఉడకనిచ్చుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకోవటమేనండి. చూడండి, నాకైతే ఇంతవరకు సరిపోయిద్ది. నేను కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. చాలా ఈజీగా ఉంది కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీరు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో ఏంటనేది.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.